సార్, నెల్లూరు సిటీ సంబంధించి ఈసారి నారాయణ సార్ గారు గెలిచేదానికి అవకాశం ఉందంటారా?
ఆ ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఏంటి tdp కి అనుకూలించే అంశాలు ఏమనుకుంటున్నారు?
మెయిన్ డెవలప్మెంట్, డెవలప్మెంట్ పరంగా ys jagan పార్టీతో పోలిస్తే tdp బెస్ట్ డెవలప్మెంట్ పరంగా. అంటే ఒకరు తినేదానికోసం పది మంది పస్తు ఉండాల్సిన అవసరం లేదు కదా. ఈ సిచ్యువేషన్ అనేది jagan గవర్నమెంట్లో జరుగుతూ ఉంది. అది మార్పు వస్తే బాగుంటుంది, తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి ఛాన్స్ ఉందంటారా?
చాలా వరకు ఉంది. అంటే బాగా నాలెడ్జ్ ఉండే వాళ్ళు అయితే కంపల్సరీ tdp కి డెవలప్మెంట్ కోసం వేస్తారు. ఇంకా అభిమానం ఇంకేదైనా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి బేస్ మీద అయితే jagan కి సపోర్ట్ చేయొచ్చు. అభిమానం పరంగా అయితే, డెవలప్మెంట్ పరంగా అయితే tdp కే ఓటేస్తారు.
Thanks.
City నుంచి నారాయణ సార్ వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే లాస్ట్ టైం కూడా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు కదా, దాన్ని
ఆయ్, అవును, మేబీ ఉందనుకుంటున్నాం బ్రో. నెక్స్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటున్నాము.
అంటే వాళ్ళకి అనుకూలించే అంశాలు ఏంటి?
వాళ్ళకి అనుకూలించే అంటే అంతకుముందు నారాయణ సారు రోడ్లు, ఆ, సైడ్ కాలువలు, ఇంకా స్ట్రీట్ లైట్స్, ల్యాంప్స్ అవన్నీ బాగా పర్ఫెక్ట్ చేశాడు. ఆ టైంలో మేము కూడా మా ఇంటి సైడ్ కూడా ఒక పెద్ద బిల్డింగ్స్ కూడా కట్టారు. ఇట్లాగే కంటిన్యూ అయింటే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయి ఉంటుందేమోనని అనుకున్నాము. ఈ లోపల ycp గవర్నమెంట్ వచ్చింది. నెక్స్ట్ మేబీ రావచ్చేమో అని నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్ నారాయణ సార్ రావచ్చేమో అనుకుంటున్నాను నెల్లూరుకి.
ఓకే.